మీరు తప్ప ఎవరు లేడా తెలంగాణలో ప్రతిపక్షం? కవిత నిన్న మాట్లాడుతూ ఉన్నారు, సోదరి కవిత గారు, బీసీలకు అన్యాయం జరిగింది, బీసీ గణన చేయాలి. ఆడపిల్ల కాబట్టి జర మంచిగా మాట్లాడుతున్నా, గౌరవప్రదంగా మాట్లాడుతున్నా. పదేళ్ళు అధికారంలో ఉండి ఇలా నువ్వు అడుగుతున్న బీసీలకి మీ నాయన పది మంత్రి పదవులు ఇవ్వాల్సింది ఉండే, రెండు ఇయ్యలే మీరు, రెండు ఇయ్యలే సరిగా. అందులో బీసీ బిడ్డను అర్ధాంతరంగా తీసి అవతల వారేసిండు మీ నాయన. కవిత, ఆ రోజు నీ నోరు ఎందుకు మూతపడ్డది? అది మాట్లాడు చెల్లె, గౌరవంగా ఉంటుంది. అదే నువ్వు ఆడపిల్ల కాకపోయింటే ఖచ్చితంగా మంచి సమాధానం చెప్పేటాను నేను. ఇప్పటికైనా బీసీల గురించి మొసలి కన్నీరు, ఇంకా దేని గురించో మొసలి కన్నీరు మార్చే కార్యక్రమాన్ని సోదరి కవిత గారు మానుకోవాలి. పది మంత్రి పదవులు, పద్దెనిమిదిలో యాభై నాలుగు శాతం బీసీలుంటే పది మంత్రి పదవులు ఇవ్వాల్సింది ఉండే. పదేళ్ళ అధికారంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీ రెండు మూడు మంత్రి పదవులు ఇచ్చి అందులో బీసీ బిడ్డలు ఎదుగుతుంటే ఓర్వలేక తీసి అవతల వారేసిర్రు ఈటల రాజేందర్ని. ఆ రోజు ఎడిపోయినా ఇలా నోర్లన్నీ వాళ్ళు బీసీలు కాదా? ఆ రోజు బీసీ కులగణన గురించి కవిత ఎందుకు మాట్లాడలేదు? ఇవాళ ఎందుకు మాట్లాడుతుంది కవిత? కవితకి బీసీలకు ఏం సంబంధం? నిజాయితీగా ఉంటే మీ నాయన ఈ రోజుకైనా ప్రతిపక్ష పదవి హోదాని ఒక బీసీ బిడ్డకి ఇమ్మని చెప్పు, పార్టీ అధ్యక్ష పదవి ఏంరి. పోని ఏదన్నా చర్చ జరిగితే అసెంబ్లీలో ఒక్క బీసీ బిడ్డని మాట్లాడిచ్చింది చెప్పురి. ఈ ఏడాది కోలే అయితే హరీష్ మాట్లాడాలి, లేకపోతే కేటీఆర్ మాట్లాడాలి. ఎవరు లేడా బీసీ బిడ్డ అక్కడ? ఎవరికి మాట్లాడే అర్హత లేదా? మీ అన్న కంటే ముందు, మీ బావ కంటే ముందు మంత్రులైన వాళ్ళు తలసాని శ్రీనివాస్ యాదవ్ లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా అక్కడ, వాళ్ళకి ఈయనరి మాట్లాడిపోయినరి. అందుకని మొసలి కన్నీరు బంద్ చేయండ్రి. మీడియా మిత్రులకు కూడా నాది విజ్ఞప్తి, ఆ ముగ్గురు గురించి రాయడం బంద్ చేయండ్రి. పొద్దుగాలైతే వాళ్ళే ఉన్నట్టు, ప్రతి సమస్య వాళ్ళకే తెలిసినట్టు, ఈ సమస్యలన్నిటికి కారణం ఆ ముగ్గురే. ఈ రాష్ట్రానికి పట్టిన దరిద్రం ఏమన్నా ఉందంటే అది టీఆర్ఎస్ పార్టీయే. ఇక వాళ్ళు వచ్చి బీసీ కన్నా చేయండ్రి, బీసీలకు మంత్రి పదవులు ఇయ్యండ్రి. మీరు కూడా మాట్లాడితే ఎట్లుంటుంది చెల్లె, దయ్యాలు వేదాలు వాళ్ళు ఇచ్చినట్టు ఉంటుంది. అందుకని దయచేసి మేము మీ జోలికి రావట్లేదు, మీ సావు మీరు సావుండ్రి, మీ కర్మ మీరు అనుభవిస్తుర్రు. అన్ని కులాలను నాశనం చేసి, అన్ని వ్యవస్థల్ని నాశనం చేసి తెలంగాణ ఉద్యమకారుల ఉసురు పోసుకున్నందుకు మంచోడు మౌనంగా ఏడిస్తే ఆ మంచోని కన్నీరే మీ కొంపకు తాకుతుందని చెప్తారు. అది జరిగింది. ఇప్పటికైనా మౌనంగా ఉండుర్రి. ప్రజలు ఓట్లయితే ఎప్పుడన్నా ఒకటో రెండో గెలిపిస్తే సంతోషపడుర్రి. ఎక్కువ ఎగిరిపడ్డారు అనుకోండి మళ్ళీ భూమికేసి కొడతారు అనేది యాదికుంచుకోండి. భారతీయ జనతా పార్టీ జోలికి, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం జోలికి వస్తే మేము మొదటి నుంచి కూడా, నేను కూడా నీకంటే ఎక్కువ జై తెలంగాణ అన్నోన్ని చెల్లె, ఈటికా జవాబ్ పత్తర్ సే జరూర్ ఆప్కు మిలేగా. పదేళ్ళు అధికారంలో ఉండి ఇలా నువ్వు అడుగుతున్న బీసీలకి మీ నాయన పది మంత్రి పదవులు ఇవ్వాల్సింది ఉండే, రెండు ఇయ్యలే మీరు, రెండు ఇయ్యలే సరిగా. అందులో బీసీ బిడ్డను అర్ధాంతరంగా తీసి అవతల వారేసిండు మీ నాయన. కవిత, ఆ రోజు నీ నోరు ఎందుకు మూతపడ్డది? గది మాట్లాడు చెల్లె, గౌరవంగా ఉంటుంది. అదే నువ్వు ఆడపిల్ల కాకపోయింటే ఖచ్చితంగా మంచి సమాధానం చెప్పేటాను నేను. ఇప్పటికైనా బీసీల గురించి మొసలి కన్నీరు, ఇంకా దేని గురించో మొసలి కన్నీరు మార్చే కార్యక్రమాన్ని సోదరి కవిత గారు మానుకోవాలి. పది మంత్రి పదవులు, పద్దెనిమిదిలో యాభై నాలుగు శాతం బీసీలుంటే పది మంత్రి పదవులు ఇవ్వాల్సింది ఉండే. పదేళ్ళ అధికారంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీ రెండు మూడు మంత్రి పదవులు ఇచ్చి అందులో బీసీ బిడ్డలు ఎదుగుతుంటే ఓర్వలేక తీసి అవతల వారేసిరు ఈటల రాజేందర్ని. ఆ రోజు ఎడిపోయినా ఇలా నోర్లన్నీ వాళ్ళు బీసీలు కాదా? ఆ రోజు బీసీ కులగణన గురించి కవిత ఎందుకు మాట్లాడలేదు? ఇవాళ ఎందుకు మాట్లాడుతుంది కవిత? కవితకి బీసీలకు ఏం సంబంధం? నిజాయితీగా ఉంటే మీ నాయన ఈ రోజుకైనా ప్రతిపక్ష పదవి హోదాని ఒక బీసీ బిడ్డకి ఇమ్మని చెప్పు, పార్టీ అధ్యక్ష పదవి ఇన్రి. పోని ఏదన్నా చర్చ జరిగితే అసెంబ్లీలో ఒక్క బీసీ బిడ్డని మాట్లాడిచ్చింది చెప్పురి. ఈ ఏడాది కోలే అయితే హరీష్ మాట్లాడాలి, లేకపోతే కేటీఆర్ మాట్లాడాలి. ఎవరు లేడా బీసీ బిడ్డ అక్కడ? ఎవరికి మాట్లాడే అర్హత లేదా? మీ అన్న కంటే ముందు, మీ బావ కంటే ముందు మంత్రులైన వాళ్ళు తలసాని శ్రీనివాస్ యాదవ్ లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా అక్కడ, వాళ్ళకి ఈయనరి మాట్లాడిపోయినరి. అందుకని మొసలి కన్నీరు బంద్ చేయండ్రి. మీడియా మిత్రులకు కూడా నాది విజ్ఞప్తి, ఆ ముగ్గురు గురించి రాయడం బంద్ చేయండ్రి. పొద్దుగాలైతే వాళ్ళే ఉన్నట్టు, ప్రతి సమస్య వాళ్ళకే తెలిసినట్టు, ఈ సమస్యలన్నిటి కారణం ఆ ముగ్గురే. Thank you.
జై తెలంగాణ. అందరికీ నమస్కారం. చాలా రోజుల గ్యాప్ తర్వాత నిజామాబాద్ జిల్లాకి రావడం, అదేవిధంగా నిన్న నిజామాబాద్ పార్టీ శ్రేణులు, ప్రజలు, జాగృతి నాయకులు అందరూ ఇచ్చినటువంటి అపురూపమైనటువంటి స్వాగతానికి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా అందరికీ కూడా నేను నా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. సొంత గడ్డకు వస్తే చక్కటి ఎంకరేజ్మెంట్ ఇచ్చి మీరు ముందుకెళ్ళండి అనేటటువంటి ధైర్యాన్ని ఇచ్చినటువంటి అందరికీ కూడా శిరస్సు వంచి నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఇవాళ మన జిల్లా ఉమ్మడి నిజామాబాద్ జిల్లా పరిస్థితి చూస్తే కొంతమంది నాయకులు వెళ్ళిపోవడం జరిగింది పార్టీని వీడి, కొంతమంది నాయకులు ఓడిపోవడం జరిగింది. కానీ ప్రజలు ఇవాళ సంవత్సర కాలం లోపలనే మరి ఎందుకు చేస్తేమ్రా ఇట్లా అనేటటువంటి ఆలోచన ప్రజల్లో ఉన్నది. వెళ్ళిపోయినటువంటి నాయకులు కూడా మేము ఎందుకు వెళ్ళిపోతామా అనేటటువంటి బాధ కూడా మనం చూస్తూ ఉన్నాం. ఆ చిన్న నాయకులు కావచ్చు, పెద్ద నాయకులు కావచ్చు. ఎందుకంటే దూరపు కొండలు నునుపన్నట్టు ఏదో కేసీఆర్ గారు రెండు సార్ల మరి కన్న బిడ్డల్ని చూసుకున్నట్టుగా కళ్ళ కళ్ళల్లో పెట్టుకొని ప్రజల్ని చూసుకుంటే మాయ మాటలు చెప్పి, గారడి మాటలు చెప్పి అర్రాస్ పాట వాడినట్టు మీరు రెండు వేలు ఇస్తే మేము నాలుగు వేలు ఇస్తాం, మీరు ఐదు వేలు ఇస్తే మేము పదివేలు ఇస్తాం, మీరు మూడు వేలు ఇస్తే మేము ఆరు వేలు ఇస్తామని చెప్పి కళ్ళబొల్లి మాటలు చెప్పి ప్రజలను మభ్యపెట్టి మోసం చేసి కేవలం ఒకటే ఒక్క శాతం ఓట్లు అధికంగా మనకంటే తెచ్చుకొని ఇవాళ అధికారంలో వచ్చి కూర్చున్నటువంటి వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. మరి పోనీ అధికారంలోకి వచ్చిండ్రు, ఏమన్నా మంచి పనులు చేస్తున్నారా? ఒకసారి మన జిల్లా పరిస్థితి ఆలోచన చేయండి. ఎట్లా అయిపోయింది మన జిల్లా పరిస్థితి? నిజామాబాద్ జిల్లా ఇవాళ ఒక అనాథలాగా మారిపోయింది. సంవత్సరం అయితే జిల్లాకు ఒక మంత్రి కూడా లేరు. ఇన్ఛార్జ్ మని మంత్రి ఉన్నారు, ఆయన ఎప్పుడు వస్తాడో ఎవరికి తెలియదు. ఇక మనకి ఎంపీ ఉన్నా లేనట్టే. ఇద్దరు బీజేపీ ఎమ్మెల్యేలు, వాళ్ళని కొబ్బరికాయలు కొట్టనీయరు, వాళ్ళని ఏం పనిచేయనీయరు. కాంగ్రెస్లో ఓడిపోయినటువంటి వ్యక్తులే అన్ని అధికారిక కార్యక్రమాలకు హాజరవుతామని చెప్పి తొండి పంచాయతీ పెడుతుంటారు. మన జిల్లా నుండి ఎమ్మెల్సీగా telangana రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు ఉన్నారు. ఇంకొక పక్క జాతీయ స్థాయి నాయకులు అని చెప్పుకునేటటువంటి షబీర్ అలీ గారు ఉన్నారు. ఇంకొక పక్క మాజీ మంత్రివర్యులు సుదర్శన్ రెడ్డి గారు ఉన్నారు. మరి ఇంత పెద్ద పెద్ద నాయకులు ఉండి ఆరు నెలల నుంచి కనీసం మనకు పోలీస్ కమిషనర్ లేకపోతే ఒక్క మాట ఎవరు ఎట్లా మాట్లాడలేకపోతున్నారు? మరి మన జిల్లా ఇదివరకు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లా ఉంది, ఒక్కసారి ప్రజలు ఆలోచన చేయాలి. పోలీస్ కమిషనర్ ఉండడాన్ని ఆరు నెలల ఎంత దారుణమైన పరిస్థితి ఇది. ఈ సంవత్సర కాలంలో ఒక్క రూపాయి ఊర్లలోకి రాలేదు, ఒక్క రూపాయి మున్సిపాలిటీలకు రాలేదు, ఒక్క కొత్త అభివృద్ధి కార్యక్రమం జరగలేదు, ఎక్కడ ఒక చిన్న రోడ్ వేయలేదు, ఒక తట్టెడు మట్టెత్తిపోయలేదు ఎక్కడ. ఎంత దారుణం అంటే కేసీఆర్ గారు మేడిగడ్డ నుండి ఎస్ఆర్ఎస్పిలో ప్రతిసారి మనకు మంచినీళ్ళు నింపి మన నిజామాబాద్ జిల్లా సుభిక్షంగా ఉండాలని లక్షలాది ఎకరాలకు వారు నీళ్లు ఇచ్చిండ్రు. నిజాం సాగర్ ఏదైతే ఉందో అది మాకు అడిషనల్ ఉంటుంది వాటరు, కానీ ఎస్ఆర్ఎస్పిఏ మనకు ఎస్ఆర్ఎస్పిఏ వరదాయిని, మన జీవనం ప్రసాదించేటటువంటి వరదాయిని అని చెప్పి మనం ఎస్ఆర్ఎస్పి నుండి ఎప్పుడు నీళ్ళు ఇచ్చేది. మరి ఈ సీజన్లో ఏమైందో రైతన్నలు ఒకసారి ఆలోచన చేయాలి. ఎస్ఆర్ఎస్పి నుండి నీళ్ళు వచ్చినాయా? మేడిగడ్డ బాగాలేదని కేసీఆర్ని బద్నాం చేయాలనేటటువంటి ఒక పిచ్చి ప్రయత్నంతో ఎస్ఆర్ఎస్పి నింపకుండా ఎండబెట్టినటువంటి పరిస్థితి ఇవాళ రైతులకు కనపడతా ఉంది, జిల్లాలో ఉన్నది. మరి ఈ విషయాన్ని ఒక్కసారి ప్రజలు గమనించాలని నేను కోరుతా ఉన్నా. మరి ఇవాళ రైతులకు కేవలం ఎలక్షన్ కాగానే ఏదైతే కేసీఆర్ సార్ దాచిపెట్టిండో పదిహేడు వేల కోట్లు, ఆ ఒక్క తడవ మాత్రం రైతు బంధు ఇచ్చిర్రు తప్పితే ఇంతవరకు మళ్ళీ రైతు బంధు సోయలేదు, రైతు బంధు జోలి లేదు, మాట లేదు. ఇంకా నిన్నగాక మొన్న మన డిప్యూటీ సీఎం గారు భట్టి విక్రమార్క గారు మాట ఇచ్చిండు.